హాయ్ హలో ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? ఇవాళ మీరు చూడబోయేది కొండవీడు కో కోట అండి. ఇది మనం ఎట్లా వెళ్ళొచ్చు అని అంటే guntur నుంచి బోయపాలెం వెళ్ళి బోయపాలెం నుంచి వెళ్ళొచ్చు. అట్లా కాకుండా ఇంకోటి పేరేచర్ల రూటు నుంచి వెళ్ళొచ్చు అండి. పేరేచర్ల ఊళ్ళో నుంచి వెళ్ళి పుట్టకోట దాటుకున్నాక కొండవీడు కొండ మనకి వస్తుంది. అట్లా మనం రెండు మూడు మార్గాలు గుండా వెళ్ళొచ్చు. ఇది మ్యూజియము, కొండవీడు మ్యూజియం అండి. కొండవీడుకి సంబంధించిన రాజులు వాడినటువంటి పాత వస్తువులన్నీ అందులో ఉంచుతారు. ఇది మలినేని శిల్పకళాధామం వెళ్ళటానికి పార్కు. ఆ పార్క్ దగ్గరికి వెళ్ళటానికి, కొండవీడు కోట వెళ్ళటానికి రూట్ దగ్గర మనకి ఇట్లా సోడాలు అమ్ముతూ ఉన్నారు. మా పిల్లలు మేము ఇంకా దాని ఆ సోడా బండి దా మీద దాడి చేసి అన్ని రకాలు మొత్తం ట్రై చేసామండి. ఇంకా అక్కడి నుంచి శుభ్రంగా కొండవీడు కోట చూడటానికి వెళ్తున్నాము. దారిలో ఉండేటువంటి గుడి ఇవన్నీ అండి. అది కనిపించేదే కొండవీడు కోట. ఇది మలినేని శిల్పకళ ధామం వెళ్ళటానికి దారి. ఆ ఘాట్ మట్టి రోడ్లో నుంచే మనం వెళ్ళాలి. ఎక్కేసాం కొండవీడు కోట వెళ్ళటానికి. ఇది బాగా ఘాట్ రోడ్ వేశారండి. అక్కడ టోల్ గేట్ ఉంటుంది. ఆ టోల్ గేట్ దగ్గర మనం టికెట్లు తీసుకొని లోపలికి వెళ్ళిపోవాలి. ఈ ఘాట్ రోడ్డు మీద వెళ్ళేటప్పుడు బాగానే ఉంటుంది, ఇబ్బంది ఏమి ఉండదు, చక్కగా వెళ్ళిపోవచ్చు. దారిలో కొండ వర్షాలు పడుతున్నాయి కాబట్టి కొండ చర్యలు చిన్న చిన్న ముక్కలుగా పడతా ఉన్నాయి. కొంచెం జాగ్రత్తగా వెళ్ళండి, ఇంకేం ఇబ్బంది ఉండదులే కానీ హ్యాపీగా వెళ్ళిపోవచ్చు. మెలికలు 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 మెలికలుగా ఉంటుంది స్ట్రక్చర్ అంతా ఘాట్ రోడ్డు. కోతులు బాగా ఉంటాయండి, విపరీతంగా ఉంటాయి కోతులు. బండ్లు వెళ్తున్నాయి, కార్లు వెళ్తున్నాయి, అన్నీ వెళ్తాయి, ఏమి ఇబ్బంది ఉండదు. చక్కగా మనం వెళ్ళటానికి రావటానికి కూడా అంత ఇబ్బంది అనిపించదు, అన్నీ ఉంటాయి. ఘాట్ రోడ్ చూడండి ఎంత బాగుందో. చుట్టుపక్కల మనకి కొండ కూడా కనిపిస్తూ ఉంటుందండి బాగా చక్కగా. వ్యూ పాయింట్స్ అండి అవి, మనకి దారిలో కనిపించేటువంటి వ్యూ పాయింట్స్. మనం అక్కడికి వెళ్ళి సెల్ఫీలు దిగటానికి కానీ, ఆ కొండ అందాలు చూడటానికి కానీ కాసేపు షెల్టర్ అది వేసి కుర్చీలు వేశారు, అక్కడ నుంచి చూడొచ్చు కాసేపు. అక్కడ కూర్చున్నప్పుడు కూడా మనం తిండి ఏమన్నా చేతిలో ఉన్నాయి అని అంటే మటుకు కోతులు వస్తాయండి.
ఈ కొండపైన మనకి రెడ్డి రాజులు వాళ్ళు పెద్ద పెద్ద రాజులు వాళ్ళు నివసించారు. వాళ్ళకి సంబంధించినటువంటి ధాన్యాగారాలు అన్నీ అక్కడే ఉంటాయి. వాళ్ళ వాళ్ళు తవ్వించుకున్నటువంటి బావులు, చెరువులు, వర్షానికి నీటికి ఇబ్బంది లేక వర్షం వచ్చినప్పుడు ఆ నీళ్ళు నింపుకొని ఆ బావులు అవి నింపుకునేవాళ్ళు. ఎక్కువ నీటిని బయటికి పంపించడానికి కూడా ఏర్పాటు చేసుకున్నారంట. పైనే ఉండే వాళ్ళకి వసతి కోసం, నీళ్ళ వసతి కోసం వాళ్ళు తవ్వించుకున్నటువంటి చెరువులు, పుట్టలమ్మ చెరువు అని ఏయో చెరువులు ఉంటాయి. అట్లా మనకి చూపిస్తూ ఉంటారు. ఈ వ్యూ పాయింట్లో కూర్చొని కాసేపు కూర్చున్నామండి. ఆ వ్యూ పాయింట్ దగ్గర ఉన్నటువంటివే రోడ్డు ట్రాక్ కాసేపు వేస్తే వెళ్ళి చూసాము. అట్లా రాజులు వాళ్ళు ఉండటానికి వాళ్ళు కట్టించుకున్నటువంటి గదులు, నేతి గదులని అంటారంట. వాళ్ళు రాణులు రాజులు ఉండటానికి కూడా కట్టించుకున్నారు. అవి కొన్ని శిథిలం అయిపోయినాయి. అందులో ఉన్నటువంటివే మనం చూడటానికి ఇప్పుడు వెళ్తున్నామండి. చుట్టూ కొండ, పక్కనేమో కొండవీడు చాంతాళ్ళు బాగా ఫేమస్ అంటండి. ఎందుకు అనంటే ఆ చాంతాళ్ళు ఆ కొండ పైన బావులు తవ్వి అంత లోతున నీళ్లు తోడటానికి వాడేవాళ్ళు అంట. అంత గట్టిగాను అంత పొడవుగా ఉంటాయి అని చెప్పి కొండవీడు చాంతాళ్ళు ఫేమస్ అని అంటారండి. కొంతమంది పిల్లలు స్కేటింగ్ చేసుకుంటా వెళ్తున్నారు చూడండి. వాళ్ళు వచ్చిన ఇక్కడికి ట్రెక్కింగ్కి కాసేపు అది నేర్చుకోవటానికి వచ్చిన వాళ్ళండి. ఇంకొక వ్యూ పాయింట్ దారిలోనే అట్లా మనకి దారి పొడవుతా కనిపిస్తూ ఉంటాయి వ్యూ పాయింట్స్ కూడా. మనం కాసేపు ఆపుకొని బండి ఆపుకొని వెళ్ళేటువంటి వస్తూ ఉంటుంది. ఆ రాజులు నిర్మించుకున్నటువంటి కోట ఇది. ఎంట్రన్స్ అండి, గేటు. అది దాటుకొని మనం ఇప్పుడు ఇప్పుడు దాకా ఒక ఎత్తు అయితే ఇప్పుడు డౌన్కి వెళ్ళినట్టు ఉంటుంది. ఈ రూట్ ఇంకా బాగుంటుందండి. దారిలో మనకి కొండ పైన పెయింటింగ్స్ వేశారు చూడండి, చాలా బాగా వేశారు కొండ పైన అటువంటి పెయింటింగ్స్. ఇవన్నీ ఆ గదుల పేర్లు, గదులు కొన్ని శిథిలమైపోయినాయి, కొన్ని బాగున్నాయి. అట్లా ఇక్కడ మనకి కార్ పార్కింగ్, ఇక్కడ మనం బండ్లు అవి ఆపుకొని వెళ్ళాల్సి ఉంటుంది. టికెట్ తీసుకున్నాం కదా, అక్కడే టోల్ గేట్ దగ్గర ఇంకా అన్ని దారి పొడవుతా ఐస్ క్రీమ్లు అమ్మేవాళ్ళు వాళ్ళు ఉన్నారు.
ఏపీ టూరిజం వాళ్ళు బాగా చేశారని బాగా డెవలప్ చేశారు. చేతిలో ఒక స్టిక్ ఉండటం బెటర్ అండి, ఎందుకంటే ఎక్కడ చూసినా మనకి కోతులే ఉంటాయి. చేతిలో ఏమన్నా తినేది ఉంటే మటుకు లాక్కెళ్ళిపోతుంటాయి. ఎక్కడి నుంచి వస్తాయో తెలీదు, చెట్ల మీదే ఉంటాయి. చాలా కోతులు ఉంటాయి, విపరీతమైన కోతులు. పిల్లలు ఆడుకోవటానికి చక్కగా పార్క్ కట్టారండి. ఆ పార్క్లో కాసేపు ఆడుకోవచ్చు. చాలామంది వస్తున్నారు ఇక్కడికి చూడటానికి. ఈ కొండవీడు కోట అనేది చిన్న చిన్న గదుల్లాగా ఉన్నాయి చూడండి. చక్కగా ఎక్కడ చూసినా పిల్లలు చాలామంది వస్తున్నారు, హాయ్ చెబుతున్నారు, వీడియో తీస్తున్నాం అని చెప్పి. తాగటానికి నీరు కూడా ఉందండి. వాటర్ బాటిల్ తీసుకెళ్తే మనం అక్కడ పట్టుకోవచ్చు. ఇది చిన్నపిల్లలు ఆడుకునే పార్కు. ఇక్కడ కూడా టికెట్ తీసుకుంటారండి, మనిషికి పది రూపాయలు. కానీ చాలా బొమ్మలు ఉన్నాయండి, పిల్లలు ఆడుకునేటువంటి బొమ్మలు బాగా ఉన్నాయి. ఇబ్బంది లేకుండా మన చుట్టూనే ఉంటారు వాళ్ళు కూడా, మనల్ని చూస్తూ గమనిస్తూ పిల్లలకి ఏమి ఇబ్బందులు రాకుండా. కోతులు ఉన్నాయి కాబట్టి ఇదిగో మావాడు ఆడుతున్నాడు ఆ ల్యాడర్ మీద ఎక్కేసి. ఈ పార్కులో మనం పిల్లల్ని ఇక్కడ వదిలిపెట్టేసి మనం కొండవీడు కొండ అంతా చుట్టుకొని రావచ్చండి. కాకపోతే చాలా దూరం నడవాల్సి ఉంటుంది. ఓపికగా ఉన్న వాళ్ళు వెళ్ళొచ్చులే కానీ, కానీ మా వాళ్ళు వచ్చారు పిల్లలు కూడా. దీన్ని పంచవటి అంటారంటండి. ఇప్పుడు మనం చూడబోయేదాన్ని బాటిల్స్లో పెంచారు చూడండి మొక్కలు. అది వాళ్ళ మీటింగ్ హాల్ అంట. మనల్ని అక్కడ లోపల కూర్చొని ఇవ్వలేదు ఆ పార్క్ దగ్గర. అదిగోండి కోతులు, మన చేతిలో ఏది ఉంటే అది లాక్కెళ్ళిపోతున్నాయి. వాటికి ఫుడ్ దొరక్క అక్కడ వేసిన చెట్లు వాటికి ఏవో ఉపయోగపడేలాగా ఏ ఫ్రూట్స్ లేకపోతే ఏవో ఒకటి వేసినట్టయితే బాగుండేది. పిచ్చి చెట్లు వేసినట్టున్నారు. ఆ పిచ్చి చెట్ల దగ్గర వాటికి తిండి దొరక్క మనం తీసుకెళ్ళిన ఫుడ్ మీద ఎగబడతా ఉన్నాయి. ఏమన్నా వాటికి ఉపయోగపడే చెట్లు కూడా వేసినట్టయితే మన మన దాకా రాకుండా ఉంటాయేమో అని నా ఫీలింగ్, అంతే, ఏం లేదు. ఇంక ఇక్కడి నుంచి మనం అదిగో అవి చూడటానికి వెళ్తూ ఉంటామండి ఆ కొండవీడు కోట దగ్గర. దీని హిస్టరీ అయితే మనకు తెలియదు కానీ వెళ్తే బాగుంది. ఈ కొండ మీద అవన్నీ పాతకాలం నాటి కదా చూడటానికి. స్వామి గుడి లక్ష్మీ నరసింహస్వామి గుడి అండి. కాకపోతే ధ్వజస్తంభం లేదు ఆ గుడికి, ఊరక గుడి కట్టి వదిలిపెట్టేసేసారు. చిన్న కోనేరులా బోటింగ్కి ఉపయోగపడేలాగా, పెద్ద లోతే ఉండదులేండి అది. అది లక్ష్మీ నరసింహస్వామి గుడి. ధ్వజస్తంభం ఇది ఆంజనేయ స్వామి, రాతి మీద ఉన్నటువంటి ఆంజనేయ స్వామి. బాగుంది ఈ విగ్రహం మటుకు.
ఆ గుడి వైపుకు తిరిగి నమస్కరిస్తున్నట్టుంది స్వామివారు. బాగుంది పోస్చరు. దీపారాధన చేసుకోవటానికి చూడండి, ప్రమిదలు పెట్టుకోవటానికి చిన్న చిన్న గుంతల్లాగా ఇచ్చారు, మనం ఏమన్నా పెట్టడానికి కానీ స్వామివారికి కానీ.
I never really know what's going
ఆ పక్కనే కూర్చోటానికి టేబుల్స్ అవి వేశారు. ఇవి ఏం ఓపెన్ చేసి లేవు, లోపల విగ్రహం కూడా ఏం లేనట్టుంది, కడుతున్నారేమో మరి.
want to do is
అందరూ వస్తున్నారు చూడటానికి.
hear me out, hear me out. It's all the things you never show.
అక్కడ ఒక శిల్పం ఉంది చూడండి, చక్కగా ఉంది. చాలామంది యంగ్స్టర్స్ వస్తున్నారు. వేమన మండపం అంటండి అది. మసీదు కూడా ఉన్నది ఇక్కడే, కొండవీడు మసీదు.
But if you don't wanna tell me now, I guess I'll never know.
మనం ఇట్లా ఈ మట్టి రోడ్ల మీద గుండానే చక్కగా నడుచుకుంటా అవన్నీ చూసి రావచ్చు.
It's getting hard to talk to you when I'm the only one who speaks. It's all the
Yogi Vemana గారు, ఆయన బొమ్మ బాగుందండి. ఎన్నో శతకాలు రాసినటువంటి యోగి వేమన గారు. నీట్గా ఉంచారు, చక్కగా ఊడ్చేసి ఉంచినట్టుందండి. టూరిజం వాళ్ళు బాగా చేశారు. ఇంకట్లా వాళ్ళ గదులు అంటే దానిలో ఇంకేమి ఉండవు, లోపలికి వెళ్ళి అలా బయటకు వచ్చేయటమే. చాలామంది కాలేజ్ స్టూడెంట్స్ బాగా వస్తున్నారండి ఇక్కడికి చూడటానికి. కోతులు ఉన్నాయని వాళ్ళు వెనక్కి వెళ్ళిపోయారు.
And even when you're next to me, I feel like you were gone.
ఇక్కడే చాలా చెరువులు ఉంటాయండి. ఇట్లానే ముత్యాలమ్మ చెరువు అని, పుట్టలమ్మ చెరువు అని ఏవేవో ఇవేవో గదులు అవి చూడటానికి మసీదులు అట్లా ఉన్నాయి గదులు వాళ్ళవి చూడటానికి వెళ్తున్నాం. అన్నీ ఒకటే రకంగా ఉంటాయి. మనం ఆ కొండ పైకి కూడా ఎక్కి ఎక్కి చూడొచ్చు. మెట్లు ఉంటాయి పక్కన సైడ్.
మసీద్ అంటండి అది.
Guess I'll never know. But if you don't wanna tell me now, I guess I'll never.
మసీద్ పక్కన మెట్లు ఉన్నాయి కదా, మనం ఆ మెట్లు ఎక్కేసి పక్క పక్కకి వెళ్తే ఇది కొండ. కొండ పైకి ఎక్కితే అట్లా ఉంటుంది. మా ఇద్దరు పిల్లలు మటుకు ఓపికగా ఎక్కుతున్నారు, మేము ఎక్కలేకపోయాం. నేను అక్కడ అయ్యో చిన్న చిన్న గదులు. వాడికి భయం వేసింది అక్కడికి రాగానే ఆగిపోయాడు. అదేదో అనుకో. చూడండి కొండ పైన కూడా ఎన్నో గదులు, శిథిలావస్థలో ఉన్నటువంటి గదులు చాలా ఉన్నాయి. కొద్దిగా జాగ్రత్తగానే ఉండాలండి, మా వాళ్ళకి తెలియట్లేదు కానీ ఏ పురుగో పుట్రో ఉందనుకోండి పరిగెత్తాల్సి వచ్చింది. అప్పటికే కోతులు ఉన్నాయి అసలు. వీళ్ళు చెప్పినా వినకుండా వెళ్ళారు. అన్నీ రాతి మండపాలు శిథిలం అయిపోయినటువంటి. వాళ్ళు పాపం అంత పైకి ఎక్కి ఎందుకు కట్టుకున్నారో కానీ చక్కగా. నాకు భయం, వీళ్ళకి భయం లేదు మా పిల్లలకి. నేను అప్పటికరే ఏమన్నా పాములు బొమ్మలు ఉంటాయిరా అంటే ఆహా నో వెళ్ళారు. కొండపై నుంచి అయిగోండి కోతులు ఇంకా చాలా ఉంటాయి. మరి ఏదన్నా ఫుడ్ చేతిలో పట్టుకున్నామా అంతే. నేను ఆ మసాలా తింటా ఉంటే వచ్చేసి నేను కింద పడేసి పరిగెత్తాను. చేతిలో ఫుడ్ ఐటెం చూస్తేనే వస్తాయండి, విడిగా అయితే మన జోలు రావు. ఇక్కడ చూడండి ఎలుకబంట్లు ఉంటాయి, కానీ నిజమైనవి కాదు, బొమ్మలు. కానీ దూరంగా చూడటానికి రెండు ఎలుకబంట్లు నుంచున్నట్టే ఉన్నాయి, భలే చేశారు అది. నడుచుకుంటూ వెళ్ళాలి అట్లా. చిన్న చిన్న చెరువులు కనిపిస్తూ ఉంటాయి కొండపైన, అట్లానే శిథిలం అయిపోయినటువంటి ఏ రూమ్లు కనిపిస్తూ ఉంటాయి. చాలామంది ఉన్నారండి ఆ రోజే, కనీసం ఒక వెయ్యి మంది రెండు వేల మంది దాకా ఉన్నారు అట్లా నడుచుకుంటూ వెళ్ళటానికి కూడా ఇష్టపడి. సండే వెళ్తే బాగుంటుంది, విడి రోజుల్లో ఎవరు ఉండరు, ఎందుకంటే పిల్లలు కాలేజీ హాలిడేస్ కాబట్టి విడి రోజుల్లో తక్కువ ఉంటారు, సండే బాగుంటారు. ఐస్ క్రీమ్లు అమ్ముకునే వాళ్ళు కూడా పక్కన కర్ర ఒకటి పట్టుకొని అమ్ముకుంటూ ఉన్నారు. అది చెరువులు చెరువు అండి, పుట్లమ్మ చెరువుకి వెళ్ళటానికి దారి. మనం పైకి వెళ్తే చెరువు కనిపిస్తుంది.
ఎవరో చిన్న బాబుని ఎత్తుకొని కూడా అంత దూరం వెళ్ళి చూసి వచ్చారు. బావి అండి అది, చూడండి ఎంత పెద్ద బావి. బావి చూడండి ఎంత పెద్దదో, ఎండిపోయింది కానీ కొద్దో గొప్ప నీళ్ళు ఉన్నాయి. ముత్యాలమ్మ చెరువుకి దారండి. పైకి వెళ్తే మనకి చెరువు కనిపిస్తూ ఉంటుంది. ఈ పిల్లలు ఫోటోషూట్ల కోసం వచ్చారు, కొంతమంది క్రేజీగా భలే డీజేలు పెట్టుకొని వచ్చారు, కొంతమంది బర్త్డే పార్టీలు చేసుకోవడానికి, కొంతమంది అంతా కొండెక్కి డెక్ పెట్టుకొని భలే డాన్స్లు వేశారండి. ఏ కాలేజీ పిల్లలు కానీ భలే చేశారు. బాగా అసలు వాళ్ళ హ్యాపీ మూమెంట్స్కి ఇంకా చెప్పే ఇది లేదు. ఫోటోషూట్ చేసుకుంటున్నారు వాళ్ళు. అట్లా చిన్న చిన్న గదులు కనిపిస్తూ ఉన్నాయి చూడండి. ఇక్కడ కూర్చొని కాసేపు రిలాక్స్ అయ్యి ఇంకా ఇంకొక కొండ ఎక్కారండి మా వాళ్ళు. నేను కొద్దిగా దూరం మాత్రమే ఎక్కాను, ఎక్కువ ఎక్కలేదు. వీళ్ళు చూడండి, వీళ్ళు డీజిల్ తీసుకెళ్తున్నారు చూడండి, చక్కగా బాక్సు మ్యూజిక్ పెట్టుకొని అంత పైకి రెండు నిమిషాలు ఎక్కేశారు టక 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 డీజే పెట్టుకొని పార్టీలు చేసుకోవడానికని. ఒకటే రకంగా యూనిఫామ్గా షర్ట్లు వేసుకొని ఆడపిల్లలు టోపీలు హ్యాట్లు పెట్టుకొని వెళ్ళారు. పాట వస్తూ ఉంది, మంచి పాట. ఇంక వీళ్ళని పట్టుకొని మా వాళ్ళు కూడా పైదాకా వెళ్తారు వాళ్ళతో పాటే. చిన్న కర్రలు తీసుకొని రా అంటే పెద్ద కర్రలు తీసుకొని ఆడుకుంటూ వెళ్తున్నారు వీళ్ళు. మనం ఇప్పుడు కొండ పైకి ఎక్కుతామండి, ఆ కనిపించే కొండ ఎక్కుతారు.
భోజనశాల అది పైన ఉంటుంది, కొండ పైన. అది కొండ ఎక్కాలి. చక్కగా ఎక్కేశారు పిల్లలు డీజిల్ పెట్టుకొని. యంగ్స్టర్స్కి ఏముంది, వాళ్ళకి హ్యాపీగా ఎక్కేస్తారు. కాలేజ్ స్టూడెంట్స్ ఉన్న రోజు వస్తే కొంచెం మనకు కూడా మనుషులు ఉన్నారు అనిపిస్తుంది. విడి రోజుల్లో ఎవరు రారండి, సండే రోజు ఉంటుంది అనుకుంటా బాగా జనం ఎక్కువగా. ఫుడ్ ఏమీ దొరకదండి, బజ్జీలు చిన్న చిన్న ఏంటి లేస్ ప్యాకెట్లు అవే కానీ పెద్దగా ఏం దొరకదు. వాటర్ బాటిల్, ఐస్ క్రీము ఇంకంతే, ఇంకేమి ఫుడ్ దొరకదు. చిన్నపిల్లలు తినేటువంటి ఐటమ్స్ ఉంటాయి. ఇట్లా ఇట్లా నడుచుకుంటా కొండ ఎక్కారు. ఫస్ట్ భయపడ్డాం మేము కొండ ఎక్కడానికి, కానీ ఎక్కగలుగుతాం, ఎక్కచ్చు. అట్లా హ్యాండ్ స్టిక్ ఒకటి ఉంటే సపోర్ట్గా ఎక్కచ్చు. వాళ్ళు పైకి వెళ్ళి దిగేస్తున్నారు అప్పుడే. ఇక్కడ మటుకు స్లోప్ ఉందండి, ఎంత పెద్ద కొండ పై.
Fly so high, I'm hypnotized. What's up is down, what's left is right. Chasing stars and holding you. I can't see the end, but we'll see it through.
ఇక్కడ కూర్చోవచ్చు కాసేపు. భోజనశాల దగ్గరికి వచ్చేసామండి. ఈ భోజనశాల పైనుంచి కూడా కొండెక్కారండి వీళ్ళు.
Fly forever if you keep it tight.
ఎంత కొండెక్కారో ఆ పైనుంచి చూస్తే అట్లా కనిపిస్తూ ఉంటుంది. ఇది భోజనశాలకి దారి, అలా ఎక్కాలి. ఇంకా అక్కడికి ఎక్కారు. మేము ఇక్కడ దాకే ఎక్కి వామ్మో అయ్యో అనుకుంటే ఆ కొండ పైకి కూడా ఎక్కేశారండి పిల్లలు, అవలీలగా ఎక్కేశారు. మా పిల్లలే అనుకుంటే యంగ్స్టర్స్ ఇంకా బాగా పైకెక్కి ఇంకొద్దిగా ఎక్కారు పైకి. ఇది భోజనశాల పైన.
I never really know what's going on. Look at me sometimes like all you want to do is run.
చాలామంది ఉన్నారు పిల్లలు. ఇంకా ఎక్కారు చూడండి కొండపైకి. అంత కొండపైకి అట్లా స్లోప్గా ఉన్న దానిపైకి కూడా ఎక్కారు. ఆ కొండల పైన అంతకుముందు గుర్రాలు, ఏనుగులు వెళ్ళేవంటండి. దారి అట్లా ఉంటుందంట.
Secrets start in your heart so slow. But if you don't wanna tell me now, I guess I'll never know.
సెల్ఫీలు దిగేవాళ్ళు, చక్కగా మాలాగా వీడియోలు తీసుకునేవాళ్ళు. ఎక్కారు కొండ, ఇంకా ఇంకా ఎక్కుతున్నారు చూడండి. ఎక్కడికి ఎక్కారో చూడండి, అసలు భయం లేకుండా. ఇది కొండ పైన అండి, అంతా కొండ పైన పిల్లలు ఆడుకున్నది మొత్తం. ఎంత కొండ, ఎంత కొండ ఎక్కి దిగారో.
Secrets start in your heart so slow. But if you don't wanna tell me now, I guess I'll never know. Here we go, turning all the wrongs into rights. Here we go, you can take me there tonight. Whoa, this life is all we know. Whoa, I can't stay if you can't let it go. I never really know what's going on. And even when you're next to me, I feel like you were gone. It's all the things you never show. There are the things I want to know. Secrets start in Your heart so slow. But if you don't wanna tell me now, I guess I'll never know.
చూడటానికి చాలా బాగుందండి.
But if you don't wanna
మంచి ఎండల్లో వెళ్ళాము. మా వీడియోస్ కనుక మీకు నచ్చితే please like, share and subscribe to Sri Mokshi Tours అండి. కొద్దిగా లేట్ అవుతూ ఉంటాయి మా వీడియోస్, పిల్లలతో వెళ్ళాలి కదా. కమెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching అండి.
I never really know what's going on. Look.